Hi friends, welcome to soujanyakiran vlogs. Kandukur నుంచి మా మదరు ఫాదరు వచ్చారండి. వాళ్ళని తీసుకుని shamshabad అమ్మపల్లి టెంపుల్ మరియు statue of equality chinajiyar swami ఆశ్రమంకి Sunday రోజు బయలుదేరాము. ఈ రెండు టెంపుల్స్ చూపిద్దామని నాకు చాలా రోజుల నుంచి మా ఉన్నదండి. మా మదరు ఫాదరు హైదరాబాద్ వచ్చారు. సో వాళ్ళని తీసుకొని నేను సండే రోజు shamshabad బయలుదేరామండి, నేను మా ఫ్యామిలీతో కలిసి. వాళ్ళు ఈ రెండు టెంపుల్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మా బ్లాగ్ కూడా మీరు చూసి ఎలా ఉందో చెప్పండి. వీడియో చివరి దాకా చూసి కామెంట్ చేయండి. Thank you. ఈ అమ్మపల్లి టెంపుల్కి మేము మూడోసారి అండి రావడం. ఇది యాక్చువల్గా shamshabad నుంచి ఒక పది కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. నర్కుడా పోయే రోడ్డు. అమ్మపల్లి టెంపుల్ చాలా ఫేమస్ అండి. shamshabadలో ఎవరినైనా చెప్తారు. దీనికి చాలా చరిత్ర ఉంది. రాముల వారు సీతాదేవి వనవాసం చేసేటప్పుడు హనుమంతుడు ఇంకా పరిచయం కాలేదు. సండే కావడం వల్ల కొంచెం రద్దీగానే ఉందండి. హైదరాబాద్ నుంచి నెంబర్ ఆఫ్ కార్స్ వచ్చున్నాయి, వెహికల్స్ చాలా వచ్చున్నాయి. సో మేము కార్ పార్క్ చేసి దర్శనానికి బయలుదేరాము. ఒక హాఫ్ అన్ అవర్ లోపల దర్శనం కూడా అయిపోయింది. ఈ అమ్మపల్లి టెంపుల్ మనకి చాలా సినిమా షూటింగ్ లొకేషన్స్లో చాలాసార్లు మనకి ఈ టెంపుల్ కనిపిస్తుందండి. More than four hundred films ఈ టెంపుల్ దగ్గర షూట్ చేశారు. ఈ గాలిగోపురం చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ గాలిగోపురం మళ్ళీ రెన్యువేట్ చేసినట్టుంది. పెయింటింగ్ ఇంతకుముందు కొంచెం పాతదరగా ఉండేది, ఇప్పుడు కొంచెం రెన్యువేట్ చేసి పెయింటింగ్ కనిపిస్తున్నది. ఈ ఆలయం ముందే షూటింగ్స్ ఎక్కువ చేస్తారండి. షూటింగ్స్, సీరియల్స్ నెంబర్ ఆఫ్ చేస్తారు. పక్కన కోనేరు కోనేరు ఉంటుంది. ఆ కోనేరు కూడా చాలా ఫిలిమ్స్లో మనకు కనిపిస్తుంది. సింగర్ సునీత మ్యారేజ్ కూడా ఈ టెంపుల్లోనే జరిగిందండి. గాలిగోపురం చాలా హైలైట్ అండి. ఈ గాలిగోపురము ఏడంతస్తులతో నిర్మాణం అయి ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ అమ్మపల్లి టెంపుల్ మా రెండు వేల ఇరవై ఒకటిలో మా వీడియో ఉందండి. ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి. దాంట్లో చాలా క్లియర్గా ఈ అమ్మపల్లి టెంపుల్ గురించి వివరించాను. ఇది కోదండ రామాలయం అండి. యాక్చువల్గా రాముల వారి చేతిలో కుడి చేతిలో కోదండ ఉంటుంది. ఏకశిల మీద రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు ఆ ముగ్గురు ఉంటారు ఉంటారు. ఈ రామాలయంలో మకర తోరణం మీద రాముల వారి దశావతారాలు చెక్కబడి ఉంటాయి. సో ఈ దశావతారాలు చూడడం వల్ల చాలా భాగ్యం మనకి కలుగుతుంది. అందుకని ఈ విధంగా ఉండడము రాముల వారు, లక్ష్మణుడు, సీతాదేవి ఈ ముగ్గురు ఉండడము ఒంటిమిట్ట, భద్రాచలం మరియు అమ్మపల్లి మాత్రమేనండి. ఇంకెక్కడ ఈ విధంగా మనకు కనిపించరు. సో అందువల్ల తప్పకుండా ఈ అమ్మపల్లిని దర్శించి స్వామివారి ఆశీర్వాదం మీరు పొందండి.
మీరు చూస్తున్నది ఆలయం వెలుపల కోనేరు అండి. ఇది నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్లో ఈ కోనేరు మనకి కనిపిస్తుంటుంది. మురారి, మర్యాద రామన్న, రెబల్ ఇలా చాలా సినిమాలు షూటింగ్స్ ఇక్కడే జరిగాయి. More than four hundred films shootings ఈ అమ్మపల్లి టెంపుల్లోనే జరిగాయండి. అమ్మపల్లి టెంపుల్ చూడంగానే నెక్స్ట్ మేము chinajiyar swami ఆశ్రమం ముచ్చింతలకు బయలుదేరామండి. ముచ్చింతలకి అమ్మపల్లి టెంపుల్కి చాలా దగ్గరండి, ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. ముచ్చింతలకి బయలుదేరాము. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందండి. అమ్మపల్లి టెంపుల్లో వన్ అవర్ స్పెండ్ చేసామండి. తర్వాత బయలుదేరాము. ఈ విగ్రహాన్ని మొత్తం ఈ ఏరియాని దివ్య సాకేతం అంటారండి. chinajiyar swami ఆశ్రమంలో ముందుగా రామాలయం దర్శించుకోవాలండి. ఇది తెలియక డైరెక్ట్గా ముందు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళిపోతారు. కానీ chinajiyar swami ఆశ్రమంలో ముందు రామాలయం చాలా బాగుంటుంది. ఈ ఆలయం దర్శించుకొని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని చూడవచ్చు. చాలామంది తెలియక డైరెక్ట్గా అటే వెళ్తారు. ఈ ఆలయం చాలా బాగుంటుందండి. రామాలయం చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ కూడా కోదండ రామాలయం అండి. మనం టెంపుల్ వెలుపల వైపు ఉన్నాము. టెంపుల్ లోపల వైపుకి కెమెరా అలవ్ లేదు, అందుకని బయట షూట్ చేస్తున్నాను. ఆలయం లోపల అద్భుతంగా ఉంటుందండి. మీరు చూస్తున్నది chinajiyar swami గ్రాండ్ ఫాదర్ అండి, పెద్ద జీయర్ స్వామి. బ్యాక్ సైడే మనకి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంటుంది. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి చేరుకున్నామండి. ఇక్కడే రామానుజాచార్యుల రెండు వందల పదహారు అడుగుల అతిపెద్ద విగ్రహం, పంచలోహ విగ్రహం ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా నిర్మించారండి. హైదరాబాద్లోని పర్యాటక ప్రదేశాలలో ఈ పెద్ద విగ్రహము నెంబర్ వన్ పొజిషన్లో ఉందండి. ఇక్కడికి హైదరాబాద్ నుంచి ఎక్కువ మంది వస్తున్నారు దీన్ని విజిట్ చేయడానికి. దీని లోపల నూట ఎనిమిది వైష్ణవాలయాలు చాలా బాగున్నాయండి. ఈ అతిపెద్ద విగ్రహం కింద రామానుజాచార్యుల బంగారు విగ్రహం ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.